కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో గవర్నమెంట్ హాస్పిటల్ ప్రక్కనే వంద పడకల హాస్పిటల్ ఈరోజు ప్రారంభమైనది. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి వంద పడకల హాస్పిటల్ను రిబ్బన్ కట్ చేసి ఓపెనింగ్ చేశారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గోనెగండ్ల మండలం, నందవరం మండలం, ఎమ్మిగనూరు మండలం మొత్తం మూడు మండలాలకు ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్న ఈ ఒక్క గవర్నమెంట్ హాస్పిటలే ఉన్నది. చుట్టుపక్కల పల్లెల్లో ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా ఈ హాస్పిటల్కు రావాల్సిందే. చివరకు మంత్రాలయం నుండి కూడా ఈ ప్రభుత్వ హాస్పిటల్కి రావాల్సిందే. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మరియు యాక్సిడెంట్లు జరిగిన ఎమర్జెన్సీ కేసులు వచ్చినా ఇప్పుడున్న హాస్పిటల్లో అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఏ చిన్న ప్రమాదం జరిగినా ఎమర్జెన్సీ చికిత్స లేక ప్రథమ చికిత్స చేస్తే కర్నూలుకు రెఫర్ చేసి తరలించేవారు. ఇప్పుడు ఈ వంద పడకల హాస్పిటల్ ఓపెన్ అయినందున ఎటువంటి ప్రమాదాలు జరిగినా ఎమర్జెన్సీ కేసులను ఇక నుండి ఇక్కడే టేకప్ చేస్తారని ఎమ్మెల్యే చెప్పడం శుభసూచకం. ఈ వంద పడకల హాస్పిటల్లో ప్రజలకు అన్ని సౌకర్యాలు ఉంటాయని, అన్ని ఈక్విప్మెంట్లు, అన్ని పరీక్షలు చేయించుకునేందుకు మిషనరీలు ఉంటాయని ఉండాలని, ముఖ్యంగా డాక్టర్ల కొరత ఈ వంద పడకల హాస్పిటల్ పుణ్యమాని తీరుతుందేమోనని ప్రజలు అనుకుంటున్నారు.
మా తల్లిగారు కూడా మరణించారు ఇక్కడ ఎమ్మిగనూరులో. నేను డాక్టర్ అయి ఉండి కూడా, ఎమ్మెల్యే ఉండి కూడా ఏదైతే కార్డియాక్ అరెస్ట్ వస్తే మా తల్లిగారిని అన్ని వైద్యం ఎలా చేయాలా ఏమి చేయాలో తెలిసి కూడా నేను కాపాడుకోలేకపోయాను. కారణం ఏంటంటే ఇక్కడ ఎక్విప్మెంట్ లేకపోవడం, ఇక్కడ ఫెసిలిటీ లేకపోవడం, ఇక్కడ ఎమర్జెన్సీ మెడిసిన్ లేకపోవడం. కేవలం ఇప్పుడు ఇప్పుడే డాక్టర్ గారితో మాట్లాడుతూ డిసిహెచ్ గారు కూడా, ఏడిసిహెచ్ గారు కూడా ఉన్నారు కాబట్టి వారికి కూడా చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడితో మన బాధ్యత అయిపోలే. నాకు నేను మొన్ననే అసెంబ్లీలో కూడా హెల్త్ మినిస్టర్ గారు కూడా చెప్పిన, అతి త్వరలోనే ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ ప్రకారంగా ఈ వంద పడకలు అనేది మనం అప్గ్రేడేషన్ చేసిన తర్వాత క్రిటికల్ యూనిట్ ని కూడా ఎమ్మిగనూరుకు తేబోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ క్రిటికల్ యూనిట్ వస్తే మీరు చెప్పినటువంటి స్ట్రోక్ కానీ హార్ట్ కానీ ఏదైనా క్రిటికల్ ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ ఎమ్మిగనూరులో స్టేబుల్ చేసి పేషెంట్ మరణించకుండా మళ్ళీ కావాల్సింటే మన కర్నూలుకు కానీ ఎక్కడైనా కానీ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కు పంపించే అవకాశం. అంతేకాకుండా ఈరోజు ఆసుపత్రి మీరు అందరూ చూశారు, లోపల మూడు ఆపరేషన్ థియేటర్లు అప్గ్రేడేషన్ జరిగింది. ఒక పక్క రూమ్స్, ఒక పక్క క్యాజువాలిటీ, ఎక్విప్మెంట్, ఫెసిలిటీస్ ఆటోమేటిక్ గా మీకు అన్ని అప్గ్రేడ్ అయిపోయింది. ఈరోజు ఏరియా హాస్పిటల్ గా వంద పడకలుండి మనకన్నీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా మనం ముందుకు తీసుకుపోయే విధంగా వైద్య సదుపాయాల్లో కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా. ఇప్పుడే మాట్లాడుతున్న డాక్టర్ గారు ఇంకా కూడా ఏంటంటే కార్డియాలజిస్ట్ మనకు లేడు. ఎమ్మిగనూరులో కావాల్సింది ఏంటంటే మనకు అనెస్థిస్ట్ వచ్చాడు, ఇప్పుడు అనెస్థిస్ట్ ఉన్నారు. ఎందుకంటే సర్జరీస్ కానీ ఏదైనా కానీ అన్ని ఆర్థోపెడిక్ అన్ని జరుగుతాయి. ఇక్కడ మనకు ఒక కార్డియాలజిస్ట్ కావాలా. ఆ కార్డియాలజిస్ట్ కానీ ఎమర్జెన్సీ మెడిసిన్ కానీ ఉండాలంటే ముందు మనకు కావాల్సినటువంటి క్రిటికల్ యూనిట్ ఏదైతే వస్తే ఆటోమేటిక్గా ఈ వంద పడకల హాస్పిటల్తో పాటు ఆ క్రిటికల్ యూనిట్ కానీ రెండు కలిస్తే రామదాస్ గౌడ్ గారు చెప్పినట్టు వారి అన్నగారు కానీ, మా తల్లి గారు కానీ, లేకపోతే ఇంకొక తల్లి గారు కానీ, ఇంకొక అన్న కానీ ఏది కూడా ఈ గుండెపోటుతో స్ట్రోక్తో కానీ, ఎమర్జెన్సీ కానీ, పెరాలిటిక్ కానీ ఏది వచ్చినా వాళ్ళని స్టేబుల్ చేసి బ్రహ్మాండంగా ఏ ఒక్క ప్రాణం పోకుండా కాపాడేటువంటి పరిస్థితి మన ఎమ్మిగనూరుకు వస్తుంది. అది ఖచ్చితంగా నేను తెచ్చి తీరుతాను. ఈరోజు ఎట్లాగైతే తెచ్చానో అదే రకం. కానీ దురదృష్టం ఏమంటే అది కూడా మళ్ళా నేను గత ప్రభుత్వం
Audio Jungle. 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 Audio Jungle.
Jungle. Audio Jungle. Audio Jungle.